మరో అంశం చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎమ్మెల్సీ కవిత పిఏకు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. అలాగే పలువురు BRS నేతలకు కూడా సిట్ నోటీసులు ఇచ్చింది. ప్రణీత్ రావు ఫోన్లో పలు రికార్డింగ్లు బయటపడగా వాటి ఆధారంగా సిట్ అధికారులు ట్యాపింగ్ బాధితుల వాంగ్మూలాన్ని తీసుకుంటున్నారు. ఇప్పటికే పలువురు వీఐపీల వాంగ్మూలం కూడా రికార్డ్ చేశారు. ఇక ఫోన్ ట్యాపింగ్ బాధితుల లిస్టులో సీఎం రేవంత్ కుటుంబ సభ్యులతో పాటు మంత్రి పొంగులేటి, ఎంపీ ఈటెల, కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎమ్మెల్యేలు రాజగోపాల్, వివేక్లు ఉన్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ అయితే సతీష్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలని మొత్తం టోటల్గా కీలక మలుపు తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం టోటల్గా కీలకంగా మారిందని చెప్పాలి. అదేవిధంగా ఈరోజు అయితే సిట్ అధికారుల నుండి సాక్షులు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నోటీసులు అయితే సిట్ నుంచి ఫోన్స్ గిట్ట వెళ్తూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు మొత్తం టోటల్గా ప్రణీత్రావు ఎవరైతే ఏ టూగా ఉన్నటువంటి ప్రణీత్రావు ఉన్నాడో నాలుగు వేల రెండు వందల ఫోన్లను ట్యాప్ చేసినట్టుగా గుర్తించినటువంటి సిట్ అధికారులు మొత్తం టోటల్గా ఈ దాంట్లో ఒక నవంబర్ మాత్రమే నవంబర్ పదిహేనవ తేదీ నుండి ముప్పై తేదీ వరకు చూసుకుంటే మొత్తం ఆరు వందల పద్దెనిమిది ఫోన్లు నవంబర్ పదిహేనవ తారీఖున ఆరు వందల పైగా ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది. ఆ యొక్క ఫోన్ నెంబర్లో ఉన్నటువంటి ఆ దాంట్లో ఆరు వందల ఫోన్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో రాజకీయ ప్రముఖులతో పాటు కొంతమంది జర్నలిస్టులు కూడా ఉన్నారు. కాబట్టి విఐపీస్ ఎవరైతే ఉంటారో విఐపీస్కు మొత్తం టోటల్గా సిట్ అధికారుల నుండి నోటీసులు వచ్చాయి. సాక్షులుగా వాంగ్మూలం ఇవ్వాలంటూ కూడా నోటీసులు వచ్చిన క్రమం లోపల ఇదే విధంగా అయితే ఆ టీపీసీసీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో టీపీసీసీ అధ్యక్షుని యొక్క ఈ యొక్క మహేష్ కుమార్ గౌడ్ యొక్క అయితే స్టేట్మెంట్ని తీసుకున్నారు. అదేవిధంగా ఎంపీ ఈటల స్టేట్మెంట్ని కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న కొండ విశ్వేశ్వర రెడ్డి ఆ స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. మరికొందరికి BRS నాయకులకు కూడా ఆ సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఫోన్ ఫోన్ కాల్స్ గిట్ట వెళ్ళాయి. అయితే ఆ యొక్క వాంగ్మూలం ఇవ్వడానికి రమ్మంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న రాత్రి అయితే నిన్న ఈ యొక్క సిట్ గురించి ఆ అనుచిత వ్యాఖ్యలు కూడా అయితే ఆ యొక్క వ్యాఖ్యలు చేసినటువంటి ఎవరైతే ఈ యొక్క ఎంపీ ఉన్నారో రఘునందన్ రఘునందన్ రావు ఉన్నారో రఘునందన్ రావు ముందుగా ఫోన్ ట్యాప్ అయినట్టు చెప్పింది నేను, సిట్ నన్ను విచారించకుండా ఇది సిట్టా ఏందండి క్వశ్చన్ చేసిన కొన్ని గంటల లోపలనే సిట్ అధికారులు అయితే సికింద్రాబాద్లో ఉన్నటువంటి హాస్పిటల్లో చికిత్స పొందునట్టు పొందుతున్నటువంటి రఘునందన్ రావు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసి సిట్ అధికారులు వాంగ్మూలం కూడా తీసుకున్నారు. అయితే మొత్తం టోటల్గా చూసుకుంటే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రధాన నిందితుగా ఉన్న ప్రధానంగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఏవైతే ఉన్నారో ప్రభాకర్ రావు అయితే సిట్కు సహకరించట్లేదు కాబట్టి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం టోటల్గా అయితే బాధితులు సాక్షులు పెద్ద ఎత్తున అయితే వాళ్ళని ఆ వాంగ్మూలం నమోదు చేయాలని కూడా చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికే రెండు వందల యాభై ఏడు మంది వాంగ్మూలాలను కూడా సిట్ అధికారులు రికార్డ్ చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వాంగ్మూలం ప్రభాకర్ రావు సిట్కు సహకరించట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ సుప్రీంకు వెళ్ళే ఆలోచనలో కూడా సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా అయితే ఏదైతే ప్రభాకర్ రావుకు ఆ యొక్క వెసులుబాటు ఉందో, సుప్రీంకోర్టు నుంచి వెసులుబాటు ఉందో ఆ వెసులుబాటును రద్దు చేసే కనుక ప్రభాకర్ రావు ఖచ్చితంగా నోరు విప్పుతాడనే కోణం లోపల సిట్ అధికారులు మొత్తం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి భారీ ఎత్తున ఎవరైతే ఉన్నారో భారీ ఎత్తున ఈ యొక్క సాక్షులు కానీ బాధితులు కానీ ఉన్నటువంటి తరుణం లోపల వాళ్ళందరికీ స్టేట్మెంట్ ఇప్పటికే సిట్ అధికారులు రికార్డ్ చేస్తున్నారు. అయితే పద్నాలుగు నెలల పాటు ఇండియాలో లేనటువంటి ప్రభాకర్ రావు ప్రభాకర్ రావు ఎప్పుడైతే ఇండియాకు వచ్చాడో అయితే ఎన్నోసార్లు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది, రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే అదేవిధంగా సుప్రీంని ఆశ్రయించినటువంటి ప్రభాకర్ రావు అయితే వెసులుబాటును కోరుతూ అఫెండర్గా అయితే అఫెండర్ కోరారు. ఆ క్రమం లోపల అయితే కొంత వెసులుబాటును కూడా సుప్రీంకోర్టు కల్పించిన నేపథ్యంలో అదే అదునుగా చూసుకొని ప్రభాకర్ రావు అయితే సిట్ అధికారులకు సహకరిస్తలేరు అని కూడా తెలుస్తుంది. కాబట్టి మొన్న బుధవారం రోజు ప్రణీత్ రావుని ఆ తొమ్మిది గంటల పాటు అయితే ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ప్రభాకర్ రావుని ఐదు దఫాలుగా విచారణ చేశారు. ఆ నేపథ్యంలోనే అయితే ప్రణీత్ రావుని కూడా పలు దఫాలుగా విచారణ చేశారు. ఈ ఈ సందర్భంగా చూసుకుంటే మొత్తం టోటల్గా అయితే ప్రణీత్ రావు చెప్పినటువంటి కీలకమైన ఆధారంగానే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సాక్షులు కానీ సాక్షులకు వేయిస్తున్నారు. అయితే ప్రణీత్ రావు చెప్పినటువంటి ఫోన్లో ప్రణీత్ రావు ఫోన్లో కీలకమైన డాటా కూడా అయితే ఈ యొక్క సిట్ అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ యొక్క డాటాలో ఉన్నటువంటి రికార్డింగ్ రికార్డింగ్స్ కానీ స్క్రీన్ షాట్స్ కానీ ఆ దాని ఆధారంగా మొత్తం టోటల్గా దాన్ని బేస్ చేసుకొని అయితే సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు. కాబట్టి చూడాలి, ఇంకా రేపు సాక్షులను ఇంకా పిలుస్తున్నారు. కాబట్టి అదేవిధంగా కొంతమంది జర్నలిస్టుల ఫోన్లు కూడా అయితే సిట్ అధికారులు ట్యాప్ చేసినట్టు గుర్తించారు. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులతో పాటు వ్యాపారవేత్తల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు జరు తెలుస్తుంది. కాబట్టి ఇది మొత్తం టోటల్గా సాక్షులని వీలైనంత ఎక్కువ సాక్షులని వాళ్ళ యొక్క వాంగ్మూలాలను నమోదు చేసి సుప్రీంకు వెళ్లే ఆలోచనలో కూడా సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. Satish.
Right, thank you.